ఏంది ఈ పత్తి చూపెడుతున్నా అనుకుంటారా? పత్తి చెట్లు అంటే చాలా మంది తెలుసు అనుకుంటారు కదా, కామన్ అనుకుంటారు. ఈ పత్తి చెట్లు మేము ఆల్రెడీ చూసినాం, పత్తి ఎట్లా పండుద్ది మాకు తెలుసు అనుకుంటారు కదా. సో తెలియని వాళ్ళకైతే ఈ వీడియో అయితే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని అయితే పత్తి గురించి అయితే పత్తి ఎలా పండుద్ది, ఎక్కడ పండుద్ది, ఎట్లా పండుద్ది, ఏ చెట్టు కాస్తుంది అని చాలా మందికి డౌట్స్ ఉండొచ్చు. ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో చాలా మందికి తెలుసు కాబట్టి, కాకపోతే వేరే కంట్రీ వాళ్ళకి తెలియదు కదా. సో అందుకే ఈ వీడియో అయితే తీస్తున్నాను మెయిన్గా. సో పత్తి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి డైలీ లైఫ్లో. మీకు తెలుసు అందరికీ. మనకి మెయిన్గా హాస్పిటల్ పోయినప్పుడు అయితే మనకి పత్తి అనేది, Cotton అనేది పక్క మనకి ఏమైనా యాక్సిడెంట్ అయినప్పుడు కానీ, అంతేకాకుండా ఏమైనా మనకి ఏమైనా పుండ్లు అయినప్పుడు కానీ వాటి క్లీన్ చేయడానికి మెయిన్ Cotton అయితే యూజ్ అవుతుంది కదా. సో ఈ Cotton యూజ్ అవ్వడానికి చాలా మంది మనం అయితే రైతులు అయితే పండిస్తారు ఈ కాటన్ని. Cotton రైతులు పండిస్తారు కానీ రైతులకు మాత్రం రేటు ఉండదు. రైతులు కష్టపడి పండిస్తారు కానీ దానికి గిట్టుబాటు ధర అయితే లాస్ట్కి అయితే గవర్నమెంట్ అయితే ఇయ్యదనమాట. సో దీనివల్ల చాలా మంది రైతులు అయితే పత్తి ఒకప్పుడు 10 ఏళ్ళ నుంచి అయితే ఇంతకుముందు చాలా మంది రైతులు పత్తి అయితే వేసేది చాలా వరకు. ఇప్పుడైతే చాలా తగ్గించిర్రు పత్తి మాత్రం. చూస్తున్నారు కదా, ఈ కాయలు అయితే ఫస్ట్ అయితే పత్తి అనేది ఎట్లా మన కాయ ఫస్ట్ కాయలు అయితే పడతాయి. కాయ కంటే ముందు అయితే పువ్వు అయితే పడుతుంది. పువ్వు నుంచి కాయ అవుతుంది. కాయ తర్వాత మనకైతే ఒక 10 రోజులలో మనకైతే కాయ అనేది పగిలి ఇట్లయితే పత్తి అయితే బయటికి వెళ్తుంది అనమాట. అట్లనే మనకు ఎండలు కొట్టి ఎండినాక మనకు పత్తి ఇంకా ఎక్కువ మంచిగా ఫ్రీగా ఇట్లా మన బుగ్గలు లెక్క వస్తుంది అనమాట. మంచిగా Cotton అంటే మెత్తగా అట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది అనమాట. సో తెల్లగా ఇలా ఉంటుంది అనమాట. Thanks for watching students. మీకు.